మహారాష్ట్రతో పాటు ఢిల్లీకి కూడా ఎన్నికలు వస్తాయని ఆప్ ఎత్తుగడ వేసింది. కానీ కేంద్ర ఎన్నికల సంఘం మాత్రం ముందస్తుకు వెళ్లడం లేదని తెలుస్తోంది. ఒక పార్టీ ఒక ప్రభుత్వం ముందస్తు ఎన్నికల షెడ్యూల్ను శాసించలేదని ఈసీ వర్గాలు అంటున్నాయని నేషనల్ మీడియాలో కథనాలు వస్తున్నాయి. మరోవైపు కేజ్రీవాల్ రాజీనామా ప్రకటనతో నెక్స్ట్ సీఎం ఎవరనేది ఢిల్లీలో హాట్ టాపిక్ అయింది.
కేజ్రీవాల్ రాజీనామా ప్రకటన ఢిల్లీ రాజకీయాల్లో కీలక పరిణామానికి దారితీసింది. మహారాష్ట్రతో పాటు హస్తినకు ముందస్తు ఎన్నికలు నిర్వహించాలని ఆప్ డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో కేంద్ర ఎన్నికల సంఘం కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. ఢిల్లీలో ముందస్తు ఎన్నికలు నిర్వహించే అవకాశం లేదని జాతీయ మీడియాలో కథనాలొస్తున్నాయి. కేజ్రీవాల్ రాజీనామా అనంతరం ముందస్తు ఎన్నికలొస్తాయని అనుకున్నారు. మహారాష్ట్ర, జార్ఖండ్తో పాటు నవంబర్లో ఎలక్షన్ నిర్వహిస్తారని భావించారు. వాస్తవానికి వచ్చే ఏడాది ఫిబ్రవరిలో ఢిల్లీకి ఎన్నికలు జరుగుతాయి. అయితే అనూహ్యంగా సీఎం పదవికి కేజ్రీవాల్ రాజీనామా చేసి ముందస్తు తదాస్తు అనుకుంటే ఈసీ అలాంటిదేమీ లేదంటూ కొట్టిపారేసిందని నేషనల్ మీడియాలో వార్తలొస్తున్నాయి. ఢిల్లీలో ముందస్తు ఎన్నికలు రావాలంటే కారణాలు తెలియజేస్తూ కేజ్రీవాల్ ఈసీకి లేఖ రాయాలి. ఆ లేఖపై ఎన్నికల సంఘం ప్యానెల్ తుది నిర్ణయం తీసుకోవాలి. అంతేకాని ఒక పార్టీ లేదా ప్రభుత్వం ముందస్తు ఎన్నికల షెడ్యూల్ని శాసించలేదని ఈసీ వర్గాలంటున్నాయి. ఇక్కడ ఇంకో లాజిక్ ఏంటంటే ఢిల్లీ ప్రభుత్వానికొచ్చిన ముప్పేమీ లేదు, ప్రభుత్వానికి సరిపడా ఎమ్మెల్యేల సంఖ్య ఉంది. అందుకే ముందస్తు అసాధ్యమని ఎన్నికల సంఘం చెబుతున్న మాట. అంతేకాకుండా ఢిల్లీలో ఓటర్ల జాబితా కూడా ఫైనల్ కాలేదని అంటోంది. జనవరి మొదటి వారంలో తుది జాబితా వస్తుందంటున్నారు. ఈ క్రమంలో ముందస్తు సాధ్యం కాదన్నది ఈసీ వర్గాల వాదన. ఇదిలా ఉంటే కేజ్రీవాల్ రాజీనామాతో తదుపరి సీఎం ఎవరనేది ప్రస్తుతం హాట్ టాపిక్ అయింది. దీనిపై ఆప్ ఇంకా నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. అభ్యర్థి ఎవరనేది తెలియడానికి సమయం పట్టేలా ఉంది. వారం రోజుల్లో దీనిపై అధికారిక ప్రకటన విడుదల చేస్తామని ఆప్ పార్టీ వర్గాలు అంటున్నాయి. తాత్కాలిక సీఎం ఎవరనే దానిపై ఆప్ నేతల మధ్య సీరియస్ టాక్స్ నడుస్తున్నాయి. బెయిల్ షరతులలో భాగంగా కేజ్రీవాల్ సీఎం హోదాలో ఉన్నా కూడా అధికారిక ఫైళ్లపై సంతకం చేయలేరు. సీఎంఓకి వెళ్లే అవకాశమూ లేదు. జైల్లో ఉన్నా బయట ఉన్నా పరిస్థితి ఒకేలా ఉండడంతో ప్రజల్లోకి వెళ్లాల్సిందేనని నిర్ణయించుకున్నారు. ఈలోగా కొత్త సీఎంను త్వరలోనే ఆప్ శాసనసభాపక్షం ఎన్నుకుంటుందని స్పష్టం చేశారు. దీంతో ఢిల్లీ ముఖ్యమంత్రి ఎవరనే దానిపై ఉత్కంఠ నెలకొంది. సీఎం పదవి రేసులో కేజ్రీవాల్ భార్య సునీత కేజ్రీవాల్ ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. భర్త జైల్లో ఉన్నప్పుడు ఆమె పార్టీలో యాక్టివ్ రోల్ని పోషించారు. ఈ లెక్కల్లో భాగంగా సునీతానే తదుపరి సీఎం అనే చర్చ జరుగుతోంది. ఆమెతో పాటు పార్టీలో డైనమిక్గా కనిపించే మంత్రి అతిషి పేరు కూడా కాబోయే సీఎం లిస్టులో ఉందని చెబుతున్నారు. వీరితో పాటు మంత్రులు గోపాల్ రాయ్, కైలాష్ గెహ్లాట్ పేర్లు కూడా వినిపిస్తున్నాయి. లెక్కలు, ఈక్వేషన్ల మధ్య ఢిల్లీకి కాబోయే సీఎం ఎవరో మరికొన్ని రోజుల్లోనే తేలనుంది.